Hello friends, ఈ వీడియోలో మనము ache for అనే ఫ్రేజల్ వర్బ్ను ఎలా వాడాలి, దానికి సంబంధించిన ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తెలుగు అర్థాలతో చూద్దాం. ache for అంటే ఆతృతగా ఎదురు చూడడం ఆర్ పొందాలని కోరుకోవడం, ఈ అర్థాలతో తీసుకోవచ్చు. ఇంకొక సందర్భం కూడా ఉంటుంది, నేను ఇక్కడ నెక్స్ట్ రోలో రాశాను. ache for అంటే తీవ్ర విచారాన్ని వ్యక్తపరచడం ఆర్ బాధపడడం అని వస్తుంది. అంటే రెండు సందర్భాలు నేను ఇక్కడ రాశాను. సో వాటికి ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ ఇక్కడ ఉన్నాయి, చూద్దాం. మొదటగా ఈ సందర్భంలో ఎలా వాడాలి అనేది చూద్దాం. With finals approaching, students were aching for the semester to end and for summer break to begin. Finals సమీపిస్తుండడంతో సెమిస్టర్ ముగియడానికి మరియు వేసవి సెలవులు ప్రారంభం కావడానికి విద్యార్థులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. సో మీరు అర్థాలు విడివిడిగా చూసినట్లయితే విత్ ఫైనల్స్ అప్రోచింగ్ అంటే ఫైనల్స్ సమీపిస్తుండడంతో ఆర్ పరీక్షలు సమీపిస్తుండడంతో, ఫైనల్ ఎగ్జామ్స్ సమీపిస్తుండడంతో అలా కూడా మనం చెప్తుంటాం కదా. అలా students were aching for, students were aching for అంటే విద్యార్థులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. The semester to end అంటే సెమిస్టర్ ముగియడానికి, and for some and for summer break to begin అంటే మరియు వేసవి సెలవులు ప్రారంభం కావడానికి, అలా వస్తుంది. Next, I ache for a vacation after working so hard. నేను చాలా కష్టపడి పనిచేసి ఇప్పుడు సెలవుల కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నాను. సో ఇక్కడ అర్థాలు చూసినట్లయితే I ache for vacation. So ఇక్కడ I ache for a vacation అంటే సెలవుల కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నాను, అలా వస్తుంది. సో దీన్ని నేను సేమ్ కలర్ పెడతాను, ఎందుకంటే phrasal verb మనం ఎదురు చూస్తున్నాను అద అనే అర్థంతో ఇక్కడ తీసుకుంటాం. వెకేషన్ అంటే సెలవుల కోసం. ఆఫ్టర్ వర్కింగ్ సో హార్డ్, చాలా కష్టపడి పనిచేసి ఇప్పుడు అని అర్థంలో తీసుకోవచ్చు. I'm aching for a new camera that was recently launched in the market అంటే నేను ఇటీవల మార్కెట్లో లాంచ్ అయిన కొత్త కెమెరాను పొందాలనే ఆతృతతో ఉన్నాను. సో ఇక్కడ I'm aching for అంటే నేను పొందాలనే ఆతృతతో ఉన్నాను. A new camera that was recently launched In the market అంటే ఇటీవల మార్కెట్లో లాంచ్ అయిన కొత్త కెమెరాను అని వస్తుంది. నెక్స్ట్ వేరే సందర్భంలో ఏక్ ఫర్ తీవ్ర విచారాన్ని వ్యక్తపరచడం ఆర్ బాధపడడం అనే సందర్భం. She still ached for what she had lost. తను పోగొట్టుకున్న దానికోసం ఆమె ఇంకా విచారంగా ఉంది. సో ఇక్కడ she still ached for అంటే ఆమె ఇంకా విచారంగా ఉంది. What she had lost అంటే తను పోగొట్టుకున్న దానికోసం, ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. I ache for those little children who just lost their parents in a car accident. Car ప్రమాదంలో ఇటీవల తల్లిదండ్రులను కోల్పోయిన చిన్న పిల్లలను చూసి నాకు బాధ కలిగింది. సో ఈ కాంటెక్స్ట్లో I ache for అంటే నాకు బాధ కలిగింది. Those children, those little children అంటే చిన్న పిల్లలను చూసి, ఇక్కడ దోస్ అన్నాం కాబట్టి మనం ఆ అని కూడా రాయొచ్చు ఇక్కడ. ఓకే, సో ఆ చిన్న పిల్లలను చూసి, who just lost their parents, ఇటీవల తల్లిదండ్రులను కోల్పోయిన, అలా వస్తుంది. ఇన్ ఏ కార్ యాక్సిడెంట్ అంటే కారు ప్రమాదంలో. ఓకే అండి, ఈ ఎగ్జాంపుల్స్ సరిపోతాయి అనుకుంటున్నాను. నేను ఎక్కువ లెంగ్తీగా పెట్టాలనుకుంటలేదు వీడియో. మీకు ఇంకా అడిషనల్గా కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో మెసేజ్ పెట్టండి, నేను ఇంకా కొన్ని చేసి పెడతాను. మనము ఇంకొక ఫ్రేజల్ వెర్బ్తో వేరే వీడియోలో కలుద్దాం. Thank you.